అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఈ నెల 24 నుంచి కూడా ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఒకేసారి దాదాపు 6000 రూపాయలను ఇవ్వనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక pm kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 3 విడతల డబ్బులను ఒకేసారి విడుదల చేసేందుకు మనకు డబ్బులు అయితే ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడైతే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ముఖ్యంగా pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక 19 విడత డబ్బులు విడుదల చేస్తే మొత్తం రైతులకు దాదాపు 6000 రూపాయలు విడుదలైనట్టు అవుతుందన్నమాట ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటివరకు చూసుకుంటే 17, 18 విడతల డబ్బులు జమ అయింది. ఇక 19 విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకి 19 విడత డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారు ఎదురు చూసినట్లుగానే మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఎవరైతే జనవరి 31, 2025 లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు మనకి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది.
ప్రతి రైతుకు కూడా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక ఈ నెల 19వ తారీఖు నుంచి, ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 19వ విడత నిధులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.